Tirumala Tirupati Devasthanam trust board member, BJP రాష్ట్ర అధికార ప్రతినిధి భాను ప్రకాష్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. అందులో భాగంగా గత వైసిపి ప్రభుత్వం రాష్ట్ర ఖజానాన్ని దోచుకుని శ్రీవారి ఖజానాన్ని దోచుకున్న వారిని కూడా కాపాడిందని ఆరోపించారు. తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణిలో పనిచేసే వ్యక్తికి చెన్నై, తిరుపతి లాంటి మహానగరాల్లో అన్ని కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయని, దీని వెనుక ఉన్న శక్తులు, సూత్రధారులు, పాత్రధారులు ఎవరెవరికి ఎంత వాటా వెళ్ళిందనేది, గత వైసిపి ప్రభుత్వంలో టీటీడీలో జరిగిన అవినీతిపై ఎంక్వైరీ కమిషన్ వేయాలని తెలిపారు. దీనిపై పూర్తి స్థాయిలో ఒక హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని తెలిపారు.
వాళ్ళకి పబ్లిక్ ఆక్షన్ ఇచ్చింది, బాడీకి ఇచ్చేది.
102 first floor, 103, 105 అన్నీ చూసుకుంటూ వస్తాను.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న ఎవరైనా ఉన్నారన్నా?
ఉన్నారు, కొన్ని ఉన్నారు టీటీడీ వాళ్ళు. మాకు ఇన్ఫర్మేషన్ మిగతాది కూడా అదే ప్రొసీడింగ్స్ కూడా ఏవి 10 ఫస్ట్ ఫ్లోర్ ఎట్లా వస్తుంది? బాగుంది అపార్ట్మెంట్ కూడా. 103. 201. ఇది ఎంత నంబరు? 207. 207. 207 కూడా ఉంది. ఇది కూడా. మొత్తం ఎన్ని? 1 2 3 4 5 6 10 కోట్లు.
సతీష్ కుమార్దో లేదంటే ఈవోదో కాదు డబ్బు, ఇది పబ్లిక్ డబ్బు.
గత వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రాన్ని దోచుకునింది కాకుండా శ్రీవారి ఖజానాన్ని దోచుకున్న వ్యక్తులను కూడా ఉద్దేశపూర్వకంగా కాపాడిందని చెప్పి టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడిగా, భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిగా నేను గత ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా. నీకు ఏ అధికారం ఉందని, ఏ హోదాతో నీ మనుషులు తిరుమల తిరుపతి దేవస్థానాల్లో సాక్షాత్తు శ్రీవారు భక్తులు సమర్పించినటువంటి కానుకలు, హుండీలో సమర్పించినటువంటి కానుకల్ని పరకామణి ద్వారా లెక్కించే ప్రక్రియ తిరుమలలో గత కొద్ది సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. అలాంటి పరకామణిలో రవి అనే వ్యక్తి గత కొన్ని సంవత్సరాలుగా అక్రమాలకు పాల్పడుతూ విలువైన వస్తువులతో పాటు డాలర్లని, పౌండ్స్ని, విదేశీ కరెన్సీల్ని దొంగలిస్తూ బయటికి తీసుకొని వస్తున్నటువంటి సందర్భంలో 2023లో 4వ నెల అక్కడ ఉన్నటువంటి టీటీడీ విజిలెన్స్ అధికారులు రవికుమార్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిగి ఎక్కడెక్కడ తప్పు జరిగింది, ఈయనతో పాటు ఇంకా ఎవరైనా ఉన్నారా, ఎందుకంటే ఒక వ్యక్తే ఇంత భారీ ఎత్తున టీటీడీ పరకామణిలో దొంగతనం చేసే అవకాశం లేదు. ఎందుకంటే సీసీ కెమెరాలు ఉంటాయి, విజిలెన్స్ అధికారులు ఉంటారు, పూర్తి నిఘా ఉంటుంది అక్కడ. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన అధికారులు పరకామణిలో అబ్జర్వేషన్ ఉంటుంది. ఇంత పగడ్బందీ వ్యవస్థ జరుగుతున్నప్పటికీ ఇంత భారీ ఎత్తులో ఏ విధంగా ఒక వ్యక్తి టీటీడీ లాంటి దేవస్థానం నుంచి, పరకామణి నుంచి ఇంత భారీ ఎత్తున దొంగతనం చేశాడో మాకైతే అర్థం కావట్లేదు. కానీ దీంట్లో లోతుగా మనం గమనించినట్టయితే ఎంత బాధాకరమైన విషయం అంటే టీటీడీ విజిలెన్స్ రిపోర్ట్లో మిత్రులారా, TTD Shri M Giridhar Rao, vigilance and security officer, vigilance wing, dated 25/7/24 report ఇచ్చాడు ఈయన.
అన్నా. లేదు లేదు, కష్టం కష్టం, అర్థం చేసుకో.
ఇది భానుప్రకాషో,
లేదు లేదు లేదు.
105, 106, 107,
వరప్రసాదో, భాస్కరో, అజయో
నేను
304, 305, 306.
మాట్లాడి మాటలు కాదు. టీటీడీ విజిలెన్స్ వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలో మిత్రులారా, రవి అనే వ్యక్తి
వాళ్ళు లేని పేర్లు అయిందేమో.
కరెక్ట్.
రెడ్ హ్యాండెడ్గా 29/4/23, 29/4/23 టీటీడీ security అధికారులు అతన్ని పట్టుకున్నారు.
ఆయన పేరు Vijay Kumar, assistant engineer, TTD.
అతని దగ్గర 72,000 రూపాయలు విదేశీ కరెన్సీ అంటే డాలర్లు, యుఎస్ డాలర్లు మేము పట్టుకున్నామని చెప్పి రాశాడు. సంతోషం, పట్టుకున్నావయ్యా. కానీ దాని వెనకాల అదే విజిలెన్స్ ఆఫీసర్ నివేదికలో under the extreme pressure from the police, under the extreme pressure from the police he effected compromise in the court of law in this case. Police శాఖ నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా, మిత్రులారా, పోలీస్ శాఖ నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా ఈ కేసుని కాంప్రమైజ్ చేసుకున్నాడు.
ఎవరు చేయమన్నాడయ్యా? ఎవరు ఆ పోలీస్ అధికారి? ఎస్ఐయా, సిఐయా, డిఎస్పీనా, ఏఎస్పీనా, ఎస్పీనా, ఐజీనా, అడిషనల్ డీజీనా, డీజీపీనా? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు నీకు కాంప్రమైజ్ అవ్వని? ఏం తమా చేస్తున్నారా? తిరుమల తిరుపతి దేవస్థానాలు ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ధార్మిక క్షేత్రం. చెట్టు కింద పంచాయతీ చేసినట్టు, పెదరాయుడు పంచాయతీ చేసినట్టు తిరుమల తిరుపతి దేవస్థానంలో పంచాయతీ చేస్తారయ్యా మీరు? ఏం తమాషా అనుకుంటున్నారు? అడిగేవాడు లేరు కదా అని, అధికారం చేతుల్లో ఉంది కదా అని చెప్పి ఇండియన్ పోలీస్ సర్వీస్ని పొలిటికల్ సర్వీస్గా మార్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇండియన్ పోలీస్ సర్వీస్ని పొలిటికల్ సర్వీస్గా మార్చుకున్నాడు. పోలీస్ అధికారులు ఎవరు? పోలీస్ అధికారి ఈరోజు ఒక ధర్మకర్తల మండలి సభ్యుడిగా, వెంకటేశ్వర స్వామి భక్తుడిగా నేను ప్రశ్నిస్తున్నా, ఎవరు ఆ పోలీస్ అధికారి? మీ మీద ఒత్తిడి తెచ్చి కాంప్రమైజ్ అవ్వమని చెప్పినటువంటి పోలీస్ అధికారి ఎవరు? అదే అధికారి మళ్ళా దీంట్లో కంటిన్యూషన్ మళ్ళా రాశాడు, వినండి మిత్రులారా. అదే అధికారి దీంట్లో రాస్తూ, it is not known as to why the police exerted pressure upon the TTD AVSO. ఎందుకు ఇంత ఒత్తిడి పెట్టాడో ఆయనకి అర్థం కాలేదంట. ఈ రిపోర్ట్ రాసిన ఆయనకి ఏం అర్థం కాలేదయ్యా? దీంట్లో ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు, ధర్మకర్తల మండలిలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు అందరూ కలిసి ఈ రవికుమార్ విషయంలో, ఈ రవికుమార్ కాంప్రమైజ్ విషయంలో అందరూ ఒత్తిడి చేశారని చెప్పి శ్రీవారి భక్తుల నుంచి నాకు అనేక ఫిర్యాదులు వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ జరిగిన తర్వాత వారి దగ్గర నుంచి దాదాపు ఈ వెనక ఉన్నటువంటి అపార్ట్మెంట్లో, ఈ పసుపర్తి అపార్ట్మెంట్లో 14 అపార్ట్మెంట్లు మిత్రులారా, 14 అపార్ట్మెంట్లు ఫ్లాట్లు టీటీడీకి రాయించుకున్నారు
రవికుమార్ దగ్గర
రవికుమార్ దగ్గర నుంచి. 102 నుంచి 103, 105, 106, 201, 207, 304, 305, 306, 401, 502, 504, 507 దీంట్లో రాసుకున్నారు. ఇంకోటి అశోక్ అపార్ట్మెంట్లో 205 ఒకటి రాసుకున్నారు. ఇది కాకుండా కోట్ల రూపాయలు విలువ చేసే మిత్రులారా, ఆయన ఏమో దొంగతనం చేసింది, వీళ్ళు చెప్పేది డాలర్లు 72,000 80,000 చెప్పారు.
డాలర్లో
ఈడ 14 ఫ్లాట్లు, ఇది 10 కోట్లు, దాదాపు 10 కోట్లు విలువ చేసే ఫ్లాట్లు మన వెనకాల ఉన్నాయి. ఇది కాకుండా ఈ ఏడు ప్రాపర్టీస్ దీంట్లో వాళ్ళే మెన్షన్ చేశారు, to several crores of rupees were gifted అంట,
కోట్లాది రూపాయలు.
కోట్లాది రూపాయలు. ఇది కాకుండా చెన్నైలో కూడా రాసుకున్నారు మిత్రులారా, చెన్నైలో కూడా ఆస్తులు రాయించుకున్నారు. అసలు ఏం జరిగింది టీటీడీలో?
ఇంత దోపిడీ జరిగితే, ఇంత దారుణాలు జరిగితే ఎందుకు అప్పుడున్నట్టు ప్రభుత్వం కానీ, అప్పుడున్నటువంటి టీటీ అధికారులు కానీ, అప్పుడున్నటువంటి బోర్డు కానీ నిద్రపోయారని అడుగుతున్నా. టీటీడీ ధార్మిక క్షేత్రంలో పూర్తిగా దోపిడీ జరిగితే ఎందుకోసం, ఎవరి కోసం కాపాడారు? రవికుమార్ మీద ఎవరు ఒత్తిడి తెచ్చారు కాంప్రమైజ్ అవ్వమని? రవికుమార్ని బెదిరించి కోట్ల రూపాయలు చేతులు మారాయని చెప్పి, కోట్ల రూపాయలు ఈ కాంప్రమైజ్ చేసినటువంటి వ్యక్తుల్లో కోట్ల రూపాయలు చేతులు మారాయని చెప్పి మాకు అనేక ఫిర్యాదులు ఉన్నాయి. అందుకనే నేను నిన్న జరిగినటువంటి ధర్మకర్తల మండలి సమావేశంలో టీటీడీ చైర్మన్ గారికి, ఈవో గారికి, నిన్న తిరుమలలో టీటీడీ ఈవో గారికి, చైర్మన్ గారికి నేను అఫీషియల్గా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇంపార్షియల్ ఎంక్వైరీ, ఒక ఎంక్వైరీ కమిషన్ వేయాలి అని. మిత్రులారా, ఒక ఎంక్వైరీ కమిషన్ ద్వారా దీంట్లో పూర్తి స్థాయిలో విచారణ జరిపించి దీని వెనకాల నుండి వ్యక్తులు, శక్తులు, పాత్రదారులు, సూత్రధారులు, వాటాదారులు, ముఖ్యంగా వాటాదారులు ఎవరెవరికి ఎంతెంత వాటా పోయింది, ఎవరెవరికి ఎన్నెన్ని కోట్లు పోయిందో పూర్తి స్థాయిలో నిష్పక్షపాతంగా ఒక హైకోర్టు సిట్టింగ్ జడ్జి ఇంకా ఒక ప్రత్యేక బృందంతో విచారణ జరిపించాలి. గతంలో ఏ విధంగా తిరుమలలో అప్పుడు కూడా నేనే టీటీడీలో 5 గ్రాముల బంగారు డాలర్లు $300 కనపడట్లేదని చెప్పి ఏ రోజు ఆ రోజు మేము లేవనెత్తామో దాని మీద justice Jagannatharao committee, justice Wadhwa committee ఆ రోజు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అట్లా దీని మీద కూడా ఒక క్లీన్ రిపోర్ట్ వస్తుంది. రాబో రోజుల్లో దీని మీద పూర్తి ఆధారాలతో మా ప్రభుత్వం దోషుల్ని శిక్షించి శ్రీవారి భక్తుల ముందు నిలబెడతామని చెప్పి నేను ఒక శ్రీవారి భక్తుడిగా శ్రీవారి భక్తుల్ని హామీ ఇస్తున్నా. అలాగే మా ముఖ్యమంత్రి గారి మీద మా గట్టి నమ్మకం, విశ్వాసం ఉంది. దీంట్లో లోతుగా విచారణ చేపిస్తారని చెప్పి నేను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా మేము మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి ఇప్పుడే తెలియజేయడం జరిగింది. వారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీని మీద నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలని చెప్పి మా రాష్ట్ర పార్టీ కూడా డిమాండ్ చేస్తుంది. దీంట్లో ఉన్నటువంటి లీగల్ విషయాలు మా అడ్వకేటు అజయ్ కుమార్ గారు వివరిస్తారు.
అంటే ఒక్క నిమిషం, ఇప్పుడు అది ఎమ్మెల్సీ హౌస్లో డిమాండ్ చేయడంతోనే విజిలెన్స్ నివేదిక ఇచ్చింది. అందులోనే ఎస్టీ ప్రెజర్ అనేది వర్డ్ వాడాడు. ఇచ్చిన నివేదిక విజిలెన్స్ వాళ్ళు. విజిలెన్స్ వాళ్ళు ఇచ్చిన నివేదిక టీటీడీకి సంబంధించినటువంటి నివేదికగా భావించాలి. మీరు టీటీడీ పాలక మండలి సభ్యుడిగా ఉన్నారు. మీరే ఇప్పుడు ఎంక్వైరీ చేయొచ్చు కదా సపరేట్గా, మళ్ళీ ఒక కమిటీనో కేంద్ర కమిటీని అడగాల్సిన అవసరం ఉంది కదా. ఇప్పుడు మీరే మరో ఫిర్యాదు కూడా విజిలెన్స్ ద్వారా ఇప్పించి టీటీడీనే దీన్ని దర్యాప్తు చేయొచ్చు కదా.
ఒక హైకోర్టు జడ్జితో విచారణ జరిపిస్తే దీంట్లో చాలా చాలా పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు. ఆ రోజు ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఉన్నత స్థాయి వ్యక్తులు దీంట్లో పాత్రదారులు, వాటాదారులు ఉన్నారు. ఉన్నత స్థాయి వ్యక్తులు ప్రభుత్వంలో, రాష్ట్ర ప్రభుత్వంలో పెద్ద స్థానాల్లో పనిచేసినటువంటి అధికారులు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి అధికారులు, విజిలెన్స్లో పనిచేసినటువంటి అధికారులు చాలా పెద్ద స్థాయిలో ఇది గూడుపుటాన్ని జరిగింది. కాబట్టి ఈ విచారణ హైకోర్టు సిట్టింగ్ జడ్జి ఒక ఎంక్వైరీ కమిషన్ ద్వారా చేస్తే పూర్తి ఆధారాలతో పాటు వారు బయట పెడతారని చెప్పి నమ్మకం ఉంది మాకు. అంటే మా డిపార్ట్మెంట్ మీద ఇప్పుడున్న విజిలెన్స్ వాళ్ళ మీద కూడా మాకు నమ్మకం, విశ్వాసం ఉంది. కానీ ఇంకా ఉన్నత స్థాయిలో విచారణ జరిపిస్తే భక్తుల్లో ఒక విశ్వాసం, భవిష్యత్తులో టీటీడీలో చేయబెట్టాలన్నా, టీటీడీ ఖజానా వైపు కన్ను వేయాలన్నా భయపడే విధంగా రాబో రోజుల్లో చర్యలు ఉంటాయి. అసలు దీంట్లో సెక్షన్లు కూడా 371,
చిన్నది 381 చిన్నది చిన్నది.
381 దాని వివరాలు మా అడ్వకేట్ గారు కూడా మీకు తెలియజేస్తారు. ఇప్పుడు
ఇప్పటికే విజిలెన్స్ లో ఉన్నటువంటి ఎవరైతే అధికారి ఫిర్యాదు చేశాడో ప్రస్తుతం ఆ అధికారి విజిలెన్స్ లోనే పనిచేస్తున్నాడు. అతని మీద చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
మొత్తం అందరి మీద దీంట్లో మాకు నిన్న ఇంకో ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీనికి ఉన్నటువంటి సీసీ ఫుటేజెస్, మామూలుగా ఏదైనా ఎంక్వైరీ జరిగితే, తప్పు జరిగితే ఆ సమయంలో జరిగినటువంటి ప్రక్రియను సేవ్ చేయాలా, ప్రిజర్వ్ చేయాలా, ప్రొటెక్ట్ చేయాలా, ప్రిజర్వ్ చేయాలా, సేవ్ చేయాలా, ప్రొటెక్ట్ చేయాలా. అది మాకు నిన్న ఫిర్యాదు అందింది, అది ఎంతవరకు నిజమో తెలీదు. దాన్ని అరేంజ్ చేసేశారు, సాక్ష్యాధారాలు లేకుండా అరేంజ్ చేసేశారు. ఆ అధికారి కూడా, నా దగ్గర ఇంకో రిపోర్ట్ ఉంది, అది పూర్తి స్థాయిలో ఆ విజిలెన్స్ అధికారి కూడా ఆ రోజు ఎవరెవరు అరెస్ట్ చేశారో ఆ అధికారి మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. భక్తులు సమర్పించిన పోగొట్టుకున్నటువంటి కానుకల్ని సరిగ్గా లెక్క చెప్పకుండా అధికారి మీద కూడా చర్యలు తీసుకున్నారు. ఆ అధికారితో లోపాకాయ ఒప్పందం, నువ్వు ఇది కానీ రద్దు చేస్తే నిన్ను సేవ్ చేస్తామని చెప్పారని చెప్పి అప్పుడు అధికారులు తద్వారా ఆయన్ని తప్పించారని చెప్పి నా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ రికార్డ్స్ కూడా పూర్తి స్థాయిలో ఈరోజు సాయంత్రంగా నా దగ్గరికి రాబోతుంది. దాన్ని రేపు పత్రికల ముందు, మీడియా మిత్రుల ముందు పెట్టబోతున్నా. అంటే దీంట్లో ఆషామాషి విషయం కాదు, అందరూ గూడు పుటాని ఆలీబాబా అరడజన్ దొంగల మారుగా అందరూ దొంగలైనా ఆ రోజు కొంత దీంట్లో టీటీడీలో కొంతమంది పాత్ర దీంట్లో ఎక్కువ ఉంది, టీటీడీలో కొంతమంది పాత్ర ఎక్కువ ఉంది. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులు దీంట్లో వాళ్ళని ప్రొటెక్ట్ చేశారు. తొందరలోనే అందుకని హైకోర్టు జడ్జి చేత మేము విచారణ జరిపి ఉన్నతాధికారులు, పోలీసులో ఉన్నతాధికారులు, ప్రభుత్వంలో పెద్దలు. అసలు నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, డీజీపీ గారిని ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, రవికుమార్ ప్రాణాలకు కూడా హాని కలిగే ప్రమాదం ఉంది, రవికుమార్ ప్రాణాలకు కూడా హాని కలిగించే ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే రవికుమార్ని కూడా సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది, రవికుమార్కి ప్రత్యేక భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. ఇది 100 కోట్ల స్కామ్ కాదు, 500 కోట్ల స్కామ్ అని చెప్పి శ్రీవారి భక్తులు చెప్తున్నారు. ఇది 100 కోట్లు కాదు బారన్న, లోపలైన విలువైనటువంటి రాళ్ళని తీసుకొని వచ్చేస్తాడు పరకామణి నుంచి. ఇది 100 కోట్లు కాదు, 500 కోట్లు పైన చిలుకు స్కామ్ ఇది. దీంట్లో ఆ రవికుమార్ గారిని సెక్యూరిటీ గాని ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆయన ప్రాణాలకి ప్రమాదం ఉందని చెప్పి, కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు రిక్వెస్ట్ చేయండి, రవికుమార్కి సెక్యూరిటీ కల్పించాలని చెప్పి అన్నారు. దీన్ని లేవనెత్తినటువంటి భారతీయ జనతా పార్టీ కానీ మేము మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాం, తప్పు చేసిన వాళ్ళకి మేమైతే ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. దీన్ని కేంద్ర ప్రభుత్వ దృష్టికి కూడా మేము తీసుకోబోతున్నాం, అమిత్ షా గారి దృష్టికి కూడా మేము తీసుకోబోతున్నాం. ఎందుకంటే ఇది భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశం. కోట్లాది మంది శ్రీవారి భక్తులు నిలువు దోపిడీస్తారయ్యా. వెంకటేశ్వర స్వామికి నిలువు దోపిడీ, మంగళసూత్రంతో పాటు వెంకటేశ్వర స్వామి హుండీలు వేసే సాంప్రదాయం టీటీడీలో ఉంది, మా దేవస్థానం ఉంది. అలాంటి హుండీని కొల్లగొట్టేవాడిని కాంప్రమైజ్ చేసి మీరు పంచుకుంటారా వాటాలు? తొందరలోనే అందరి జాతకాలు బయటపెడతాం. స్వామివారి ఖజానా నుంచి కాజేసిన ప్రతి పైసా కక్కిస్తామని చెప్పి మేము ఆ దోపిడీదారులను హెచ్చరిస్తున్నాం.
సార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అవుతుంది. సాక్ష్యాధారాలతో కూడా మీ ముందర సాక్ష్యాధారాలు ఉన్నాయి, కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్యలు చేపట్టినా ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు. దీని వెనకాల ఏముంది?
నిన్ననే మాకు సాక్ష్యాధారాలు వచ్చాయి, నిన్ననే నా చేతికి ఆధారాలు వచ్చాయి. నిన్ననే ధర్మకర్తల మండలి సమావేశంలో గౌరవ మా చైర్మన్ గారికి, ఈఓ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఇన్ రైటింగ్ నేను ఒక బోర్డు మెంబర్గా, ధర్మకర్తల మండలి సభ్యుడిగా ఇన్ రైటింగ్ టీటీడీకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి మా పురంధేశ్వరి గారు, రాష్ట్ర అధ్యక్షురాలు గారు ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. మేము కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి పూర్తి ఆధారాలు ఇవ్వబోతున్నాం. వారి అపాయింట్మెంట్ తీసుకొని ఇవ్వబోతున్నాం. కేంద్రంలో ఉన్నట్టు మా పెద్దల దృష్టికి కూడా మేము తీసుకుపోయి నిష్పక్షపాతంగా విచారణ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ప్రైవేట్ కేసు ఏమైనా వేస్తారు సార్?
రవికుమార్ది మాత్రమే ఈరోజు బయట వచ్చింది. గతంలో ఇలాంటివి ఏమన్నా టీటీడీలో గత 5 సంవత్సరాల్లో ఏమన్నా జరిగినట్టు ఏమన్నా బయట వచ్చే పరిస్థితి?
చాలా విషయాలు ఉన్నాయి మిత్రులారా. నేను నిన్న 4-5 డాక్యుమెంట్స్ నా చేతికి వస్తే నివ్వెరపోయా నేను. ధార్మిక క్షేత్రంలో ఇన్ని దారుణాలా అని, ధార్మిక క్షేత్రంలో ఇన్ని దారుణాలు జరిగాయని చెప్పి నివ్వెరపోయా. ఒక ధర్మకర్తల మండలి సభ్యుడిగా గతంలో నేను పనిచేసిన అనుభవం ఉంది. నాకే కంట్లో నీళ్ళు వచ్చాయి, కొన్ని విజిలెన్స్ నివేదిక చదువు అంటే నేను భక్తుడిగా చెప్తున్నా, విజిలెన్స్ ఇచ్చినటువంటి నివేదికలో అసలు టీటీడీలో ఇది ఎలా సాధ్యమైందో నాకైతే అర్థం కావట్లా. టీటీడీలో ఇలాంటి పనులు ఎలా సాధ్యమైందో నాకైతే అర్థం కావట్లా. ఈ ధార్మిక క్షేత్రంలో ఇంత దారుణాలు. కాబట్టి ఇది పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. టీటీడీలో విజిలెన్స్ని నేను ఎస్ఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. విజిలెన్స్లో కూడా ప్రక్షాళన, ఎందుకంటే ఇది ఒక వ్యక్తి చేసినటువంటి పని కాదు, కొందరు అందరూ కలిసి చేసినటువంటి పని. కాబట్టి టీటీడీలో విజిలెన్స్ని కూడా మేము పెంచుతాం. దీని మీద ప్రత్యేక కమిటీ వేసి ఏ విధంగా భద్రతా లోపాలు ఉన్నాయో, ఎక్కడ పొరపాటు జరిగిందో దాన్ని సరిదిద్దుకుంటూ మేము ముందుకు పోతాం.
ఏమంటే ఇప్పుడు ఇంత విజిలెన్స్ నివేదిక ఉంది కదా, దాన్ని ఇంకా ఎందుకు బహిరంగపరచట్లేదు, ఎందుకు రాజకీయం చేస్తున్నారు?
నిన్న సాయంత్రమే నా చేతికి, నిన్న మధ్యాహ్నం నా చేతికి వచ్చింది.
అందుకని కాదు, నివేదిక అనేది కంప్లీట్ అయిపోయి ఉంటే దానిపైన మళ్ళీ ఫర్దర్గా యాక్షన్ చట్టపరమైనటువంటి
అంటే లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసుకున్నారు కాబట్టి తిరిగి దీన్ని పోలీసు
కాదు కాదు, మీరు నివేదిక చూస్తా ఉంటే కంట్లో నీళ్ళు వస్తా ఉంది అని అన్నారు. అన్నప్పుడు ఆ నివేదికని నివేదికత వరకే పరిమితం చేసేసినట్టు కనిపిస్తా ఉంది. వాటిపైన ఇంకా టీటీడీ కానీ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కానీ ఇంకా కేసులు ఎందుకు నమోదు చేయలేదు? తప్పు చేసిన వాళ్ళని బోన్ ఎందుకు ఎక్కించలేదు?
నిన్ననే ఫిర్యాదు చేశాను, ఇది ఇంకా 24 గంటలు కూడా కాల. నేను ఫిర్యాదు చేసి ఇంకా 24 గంటలు కూడా కాలేదు.
మీ ఫిర్యాదు కాదండి, విజిలెన్స్ నివేదిక చూసి మీరు బాధపడ్డారన్నారు. అంటే
చూసి నేను నిన్ననే సమర్పించాను ఈఓ గారికి.
ప్రభుత్వం విజిలెన్స్ అయితే జరిగిపోయింది, విజిలెన్స్ నివేదిక ఇచ్చేసింది, విజిలెన్స్ తప్పులని బయట పెట్టింది, దాన్ని మీరు చదివారు. ఇది క్లారిటీ, మీరు మాట్లాడేదాన్ని బట్టి అది క్లారిటీ వస్తుంది. నేను అడిగేది మీ గురించి కాదు, విజిలెన్స్ నివేదిక పైన ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు?
తొందరలోనే దీని మీద అందుకనే ఇంకా విచారణ, ఇంకా లోతుగా విచారణ చేసి దీంట్లో ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఒక రవికుమార్ మీద మాత్రమే దీంట్లో కేసు ఉంది కాబట్టి రవికుమార్ కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి అందరినీ శ్రీవారి భక్తుల ముందు చట్టం ముందు నిలబెట్టపోతాం.
ఈ పర్టికులర్ కేసు గురించి కాదండి, టోటల్ నివేదిక ఇంకా చాలా జరిగింది, కంట్లో నీళ్ళు వచ్చిందని మీరు అంటున్నారు.
ఎస్, అన్నిటి మీద రాబో రోజులు ఇదేని వదలము, ఎవరిని వదలం. రాబో రోజుల్లో దేన్ని వదలం, ఎవరిని వదలం, ఒక్కొక్కటి ఫేస్ వైజ్. ఎందుకంటే ధార్మిక క్షేత్రంలో అన్ని విషయాలు బయట పెడితే భక్తుల మనోభావాలు బాధపడతాయి కదా అని చెప్పి నేను కొన్ని మీ ముందు చెప్పలేదు, ఆఫ్ the record మిత్రులా చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే స్వామివారి ముందు నేను ధర్మకర్తల మండలి సభ్యుడిగా ప్రమాణం చేశాను, నాకు తెలిసినటువంటి విషయాల్ని బహిర్గతం చేయనని. కాబట్టి ఎక్కడ చెప్పాలో ఈ రాష్ట్రానికి కస్టోడియన్ ముఖ్యమంత్రి గారు కాబట్టి వారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా రాబో రోజుల్లో ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాం మేము. జరిగినటువంటి పొరపాటుని తప్పు చేసిన వాళ్ళని గట్టిగా శిక్షిస్తాం,
అంటే మేము అడగదలుచుకుంది ఏంటంటే, ఈ నివేదిక పైన చర్యలు రాబోయే రోజులు ఉండే అవకాశం ఉందా? అంటే ఎప్పుడైతే నివేదిక కంప్లీట్
ఖచ్చితంగా ఉంటుంది. ఎవ్వరూ తప్పించుకునే పరిస్థితి లేదు, ఎవరు తప్పించుకునే పరిస్థితి లేదు. అందరి మీద కఠినమైన చర్యలు ఉంటాయి, అందరూ జైలుకి పోతారు. మా లీగల్ ఎక్స్పర్ట్
మిత్రులారా, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి పరకామణి హుండీలో వందల కోట్ల స్కామ్ జరిగింది.
జడ్జిని కూడా యాక్షన్ తీసుకోవాలి.
ఒక పద్ధతి ప్రకారం ముందుగానే ప్రణాళికాబద్ధంగా పోలీస్ అధికారులు అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులతో కూడి ప్రణాళికాబద్ధంగా చిన్న కేసు 29/4/2023లో రిజిస్టర్ చేసి 2 రోజుల్లోనే ఆ కేసులో నిందితుడైనటువంటి వ్యక్తి 1వ తారీఖు 1/5 అంటే రెండో రోజులోనే టీటీడీ ఈఓకు నా ఉన్నటువంటి ఆస్తులన్నీ డొనేట్ చేస్తున్నాననేటువంటిది ఆలోచనతో 11 ప్లాట్లు, 14 ప్లాట్లు మెడ్రాసులో ఉన్నటువంటి కోట్ల రూపాయల స్థిర చరాస్తులు, అంటే వందల కోట్ల రూపాయల స్థిర చరాస్తులు డొనేషన్ రావడం జరిగింది.
14 ప్లాట్లు కోట్ల రూపాయలు.
కేసు 29/4 ఏప్రిల్లో ఆ వ్యక్తి పైన అయితే 1/5 ఈఓ గారికి అర్జీ వెళ్ళింది. ఈఓ గారి యొక్క నోట్ ఆర్డర్తో ఈ యొక్క settlement, gift deed settlement Tirumala Tirupati Devasthanam వందల కోట్ల రూపాయలు ఆ వ్యక్తి దగ్గర నుంచి గిఫ్ట్ డీడ్ అనేటువంటి రూపంతో తీసుకొని తద్వారా కేసును నీరు కార్చేటువంటి ప్రయత్నం చేశారంటే కేసు రిజిస్ట్రేషన్ సమయంలోనే సెక్షన్ 379, 381 చిన్న సెక్షన్లు మాత్రమే పెట్టారండి. వారికి అప్పటికే తెలుసు ఇది వందల కోట్ల స్కాము, పరకామణి హుండీ పబ్లిక్ ప్రాపర్టీ, భక్తుల యొక్క సొమ్ము దోచుకున్నాడు అనేటువంటిది పోలీస్ అధికారులకు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు అందరికీ తెలుసు. తెలిసి చిన్న కేసు పెట్టారు. పెట్టి ఆస్తులన్నీ టీటీడీ పేరుతో రాయించుకున్నారు. రాయించుకున్న తర్వాత సెప్టెంబర్లో పోలీస్ అధికారులు ఒత్తిడి చేసి దాన్ని రాజీ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఈ యొక్క కేసులో పెట్టాల్సిన సెక్షన్ 379, 381 కాదు, క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్. తాను నమ్ముకున్నటువంటి ఒక సంస్థలో ఉన్నటువంటి వస్తువును దోచుకోవడం అనేటువంటిది, దోపిడీ చేయడం 409 కింద బుక్ చేసింటే ఈ కేసు కాంప్రమైజ్ అయ్యేటువంటి అవకాశమే లేదు. అంతేకాకుండా టీటీడీలో ఒక్క రూపాయి అవినీతి జరిగిన కేసు రిజిస్టర్ చేస్తే దాన్ని వెనక్కి తీసుకునేటువంటి అధికారం సంబంధిత సివిఎస్ఓకు కానీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి కానీ లేదనేటువంటిది చట్టం చెబుతోంది. ఇది సంబంధిత సివిఎస్ఓ ఆస్తి కాదండి, ఇది పబ్లిక్ ప్రాపర్టీ, దేవుడి యొక్క సొమ్ము. ఇది దేవుడి సొమ్ముకు నా సొమ్ముగా నేను కాంప్రమైజ్ చేయడానికి లేదు. ఇది ఇటువంటి లొసుగులన్నీ ఉన్నాయి. ప్రణాళికాబద్ధంగా చిన్న కేసు రిజిస్టర్ చేసి వందల కోట్ల ఆస్తి టీటీడీ పేరుతో రాసి ఇవ్వడం అంటే ఇంకా ఎన్ని వందల కోట్ల స్కామ్ జరిగిందో, ఇంకా ఎన్ని వందల కోట్లు చేతులు మారాయో అనేటువంటిది భక్తులందరూ సందేహిస్తున్నటువంటి పరిస్థితుల్లో పూర్తి విచారణ, కేసును తిరగతోడొచ్చండి. ఇది లోక్ అదాలత్లో అయిపోయింది కదా, దీన్ని మనము తిరగతోడలేమనేటువంటిది కాదు. లోక్ అదాలత్లో పెట్టడానికి ఆ అధికారికి ఎటువంటి అర్హత లేదు. లోక్ అదాలత్లో రాజీ చేసేటువంటి కేసు కూడా కాదు. కాబట్టి వెంటనే మన ధర్మకర్తల మండలి సభ్యులు చెప్పినట్లు హైకోర్టు జడ్జితో విచారణ చేసి దీనిపైన వందల కోట్ల స్కాము జరిగిందని భక్తులందరూ భావిస్తున్నందున దీనిపైన పూర్తి విచారణ చేసి అధికారులను, అప్పుడున్నటువంటి ఎవరు ఒత్తిడి చేస్తారో ఆ పోలీసులను, సంబంధించినటువంటి వ్యక్తులందరిపైన చర్య తీసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తోంది.
చిన్న లడ్డు దొంగలిస్తే, లడ్డు తిరుమల మిత్రులారా, ఒక లడ్డు 10 లడ్లు బ్లాక్లు అమ్మితే, ఒక రూము బ్లాక్లు అమ్మితే వాడిని అరెస్ట్ చేసి మేజిస్ట్రేట్ ముందు పెట్టి 15 రోజులు నెల రోజులు రిమాండ్ ఇస్తారే. వందల కోట్లు అవినీతి చేసిన వాడిని ఎందుకు వదిలేశారు? లడ్డు రూమును చేసిన వాడిని చేస్తారే, చిన్న చిన్న దొంగల్ని, జోబు దొంగల్ని. మీరు ఇంత 100 కోట్ల స్కామ్ చేసిన వాడిని రాజీ చేయిస్తారా? రాజీ చేసే అధికారం ఎవరు ఇచ్చారే మీకు?
ఇప్పుడు మీరు ఆ పాలక మండలి, అప్పట్లో ఉన్న పాలక మండలి కానీ అధికారుల మీద ప్రైవేట్ కేసు వేసేయచ్చు.
మొత్తం దీన్ని మా లీగల్ ఎక్స్పర్ట్స్ ఇప్పుడే మాట్లాడడం, దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకోపోవాలో దాని మీద తొందరనే ఒక 2 రోజుల్లో అవసరమైతే దీని మీద రాష్ట్ర పార్టీ తరపు నుంచి ఫిర్యాదులు ఎవరికి ఇవ్వాలో మా రాష్ట్ర అధ్యక్షుడు గారి అనుమతితో ఖచ్చితంగా ఈ కేసుని మేమైతే చాలా సీరియస్గా తీసుకున్నాం. భక్తుల మనోభావాల్ని, భక్తుల్ని సొమ్ముని దొంగలించిన వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.